ఆదికాండము 49వ అధ్యాయము. అప్పుడు యాకోబు తన కుమారులందరినీ తన దగ్గరకు పిలిచాడు. అతడిలా చెప్పాడు, నా కుమారులందరూ ఇక్కడ నా దగ్గరకు రండి. భవిష్యత్తులో ఏం జరుగుతుందో నేను మీకు చెబుతాను. యాకోబు కుమారులారా, మీరంతా కలిసి వచ్చి వినండి. మీ తండ్రి ఇశ్రాయేలు మాటలు వినండి. రూబేను, నీవు మొట్టమొదటి కుమారుడవు. పురుషునిగా నా శక్తికి మొదటి రుజువు నీవే. నా కుమారులందరిలోనూ గౌరవించదగిన మహాబలశాలివి నీవు. నీవు నా ప్రథమ సంతానం. నా కుమారులందరిలో నీవు మహాబలవంతుడవు, అతిశయాస్పదమైన వాడవు. కాని నీవు ఉద్రేకంతో అదుపు తప్పిన ప్రవాహం వల్లే ఉన్నావు. కాబట్టి నీవు ఎక్కువ గౌరవించదగిన కుమారుడవు కావు. నీ తండ్రికి చెందిన స్త్రీతో నీవు శయనించావు. నీ తండ్రి పడకను నీవు ఎక్కావు. నీవు నా పడకకు అవమానం తెచ్చావు. షిమ్యోను లేవి సోదరులు. తమ ఖడ్గములతో పోరాడడం అంటే వారికి ప్రీతి. రహస్యమందు వారు చెడు కార్యాలు తలుస్తారు. వారి పథకాలలో నా ఆత్మభాగాన్ని కోరటం లేదు. వారి రహస్య సమావేశాలను నేను అంగీకరించను. వారు వాళ్ళ పగవారిని కోపంతో చంపారు. వారు కేవలం సరదాలకు పశువులను హాని చేస్తారు. వారి కోపం శాపం. అది చాలా బలీయమైంది. వారికి కోపం వచ్చినప్పుడు వారు చాలా క్రూరులు. యాకోబు దేశంలో వారి వంశాలకు వారి స్వంత భూమి వారికి ఉండదు. ఇశ్రాయేల్ అంతటిలో వారు చెదిరి ఉంటారు. యూదా, నీ సోదరులు నిన్ను పొగడుదురు. నీవు నీ శత్రువులను ఓడిస్తావు. నీ సోదరులు నీకు సాగిలపడతారు. యూదా సింహం లాంటివాడు. కుమారుడా, తాను చంపిన జంతువు దగ్గర నిలిచిన సింహం వంటి వాడవు నీవు. అతడు విశ్రాంతి కోసం పండుకుంటాడు. అతన్ని లేపుటకు ఎవరూ సాహసించరు. యూదా వంశపు పురుషులు రాజులుగా ఉంటారు. అతని కుటుంబం పరిపాలిస్తుంది అనే సూచన అసలైన రాజు వచ్చేంతవరకు అతని కుటుంబాన్ని విడువదు. అప్పుడు అనేక మంది అతనికి విధేయులై అతన్ని సేవిస్తారు. శ్రేష్టమైన ద్రాక్షవల్లికి అతడు తన గాడిద పిల్లను కట్టివేస్తాడు. అతడు తన బట్టలు ఉతుకుటకు శ్రేష్టమైన ద్రాక్షారసాన్ని ఉపయోగిస్తాడు. ద్రాక్షారసం తాగి అతని కళ్ళు ఎరుపెక్కి ఉంటాయి. పాలు తాగి అతని పళ్ళు తెల్లగా ఉంటాయి. జెబూలూను సముద్రానికి సమీపంగా జీవిస్తాడు. అతని తీరం ఓడలకు క్షేమస్థలంగా ఉంటుంది. అతని భూమి సీదోను వరకు విస్తరిస్తుంది. ఇశ్శాఖారు చాలా ప్రయాసపడిన గాడిద వలె ఉంటాడు. భారమైన బరువు మోసినందుచేత అతడు పండుకొని ఉంటాడు. అతడు తన విశ్రాంతి స్థలం మంచిగా ఉండేటట్టు చూసుకుంటాడు. తన భూమి రమ్యమైనదిగా ఉండేటట్టు అతడు చూసుకుంటాడు. తరువాత అతడు బరువులు మోయుటకు ఒప్పుకుంటాడు. బానిసగా పనిచేసేందుకు అతడు ఒప్పుకుంటాడు. ఇతర ఇశ్రాయేలు వంశస్థుల్లాగే దాను తన ప్రజలకు తీర్పు తీరుస్తాడు. దారి పక్కన ఉండే పాము వలె దాను ఉండునుగాక. త్రోవ దగ్గర పొంచి ఉండే కట్లపాము వలె అతడు ఉండుగాక. ఆ పాము గుర్రపు మడమను కాటువేస్తుంది. ఆ గుర్రం మీద స్వారీ చేసే మనిషి గుర్రం మీద నుండి పడిపోతాడు.
యెహోవా, నీ రక్షణ కోసం నేను కనిపెట్టుకుని ఉన్నాను. దొంగల గుంపు గాదు మీద పడతారు, కాని గాదు వారిని తరిమివేస్తాడు. ఆషేరు భూమి మంచి ఆహారాన్ని సమృద్ధిగా పండిస్తుంది. ఒక రాజుకు సరిపోయేలాంటి భోజనం అతనికి ఉంటుంది. స్వేచ్ఛగా పరుగులెత్తే లేడి వంటివాడు నఫ్తాలి. అందమైన పిల్లల్లా అతని మాటలు ఉంటాయి. Joseph చాలా విజయశాలి. నీళ్ల ఊట దగ్గర ఎదిగే ద్రాక్షవల్లిలా, కంచె మీద అల్లుకునే ద్రాక్ష తీగలా అతడు ఫలిస్తాడు. చాలామంది అతని మీద ఎదురు తిరిగి అతనితో పోరాడారు. బాణాలు పట్టుకునేవారు అతనికి శత్రువులయ్యారు. అయితే తన మహత్తర విల్లుతోనూ నైపుణ్యంగల తన చేతులతోనూ పోరాటం గెలిచాడు. అతడు తన శక్తిని యాకోబు యొక్క శక్తిమంతుని నుండి, గొర్రెల కాపరుల నుండి, ఇశ్రాయేలు బండ నుండి, నీ తండ్రి దేవుని నుండి పొందుతాడు. సర్వశక్తిమంతుడగు దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. పైన ఆకాశము నుండి ఆశీర్వాదములను, అగాధ స్థలముల నుండి ఆశీర్వాదములను ఆయన నీకు అనుగ్రహించునుగాక. స్తనముల దీవెనలు, గర్భపు దీవెనలు ఆయన నీకు ఇచ్చునుగాక. నా తల్లిదండ్రులకు ఎన్నెన్నో మేళ్లు జరిగాయి. మరియు నీ తండ్రినైన నేను అంతకంటే ఎక్కువగా ఆశీర్వదించబడ్డాను. నీ సోదరులు నీకు ఏమీ లేకుండా నిన్ను విడిచిపెట్టి వేసేందుకు ప్రయత్నించారు. అయితే ఇప్పుడు నా ఆశీర్వాదములన్నీ కొండంత ఎత్తుగా నీ మీద కుమ్మరించబడతాయి. బెన్యామీను ఆకలిగొన్న తోడేలు వంటివాడు. ఉదయాన అతను చంపుకొని తింటాడు. మిగిలిన దానిని అతను సాయంకాలం పంచుకుంటాడు. ఇవి ఇశ్రాయేలు 12 కుటుంబాలు. మరియు వారి తండ్రి వారితో చెప్పిన విషయాలు అవి. వారిలో ప్రతి కుమారునికి తగిన ఆశీర్వాదం అతడు వారికిచ్చాడు. తరువాత ఇశ్రాయేలు వారికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. అతడు అలా చెప్పాడు, నేను మరణించినప్పుడు నా ప్రజలతో ఉండాలని నేను కోరుచున్నాను. హిత్తీయుడగు ఎఫ్రోను పొలంలోని గుహలో నా పూర్వీకులతో పాటు పాతిపెట్టబడాలని కోరుతున్నాను. ఆ గుహ మమ్రే దగ్గర మక్పేలా పొలంలో ఉంది. అది కనాను దేశంలో ఉంది. అబ్రహాము తనను పాతిపెట్టేందుకు స్థలం ఉండాలని ఎఫ్రోను దగ్గర ఆ భూమి కొన్నాడు. అబ్రహాము అతని భార్య శారా ఆ గుహలోనే పాతిపెట్టబడ్డారు. ఇస్సాకు అతని భార్య రిబ్కా ఆ గుహలోనే పాతిపెట్టబడ్డారు. నా భార్య లేయాను నేను ఆ గుహలోనే పాతిపెట్టాను. హిత్తీ మనుషుల దగ్గర కొన్న పొలంలో ఆ గుహ ఉంది. యాకోబు తన కుమారులతో మాట్లాడడం ముగించిన తర్వాత అతడు పండుకొని పడక మీద తన కాళ్ళు చాపుకొని మరణించాడు.